నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నకరికల్లు నియోజకవర్గంలోని భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందిన వేముల వీరేశం గారు విజయోత్సవ ర్యాలీలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, టీపీసీసీ ఉపాధ్యక్షులు శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ నేతి విద్యాసాగర్ గారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
రోజు ఈ నకిరేకల్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతూ ముఖ్యంగా అరవై ఎనిమిది వేల ఓట్లు తెలంగాణలోనే అత్యధిక మెజారిటీ తోటి గెలిపించిన మా సోదరి సోదరిమణులు, కాంగ్రెస్ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రతి కార్యకర్త వీలైనంత మటుకు కలిసి పనిచేసిర్రు. మీ అందరికీ కృతజ్ఞత తెలియజేయడానికి ముఖ్యంగా మన పెద్ద మనుషులు మంత్రివర్యులు పొంగులేటి సీనన్న, పొంగులేటి సీనన్న ఒక మంత్రిగా కాకుండా ఈ నియోజకవర్గంలో చాలా వరకు ఎనకుండి నడిపించి ఈరోజు వీరేశం అన్నని ఇంత అత్యధిక మెజార్టీతో గెలవడానికి సహకరించినటువంటి వ్యక్తి. ఈరోజు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడానికి వచ్చిర్రు. మనమందరం కూడా మీకు తెలుసు, ఈ రోజుకి తొమ్మిది రోజులు అనుకుంటా ప్రభుత్వంలోకి వచ్చి, తొమ్మిది రోజుల నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు పొంగులేటి సీనన్న తోటి మిగతా మంత్రులందరూ కూడా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తారు. మీరిచ్చిన గెలుపు ఒక బాధ్యత, మీరిచ్చిన గెలుపు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ నీళ్లు నిధులు నియామకాల మీద తొమ్మిదిన్నరేండ్లు బీఆర్ఎస్ పాలన తుంగలోకి తొక్కితే మన మీద ఎంత బాధ్యత ఉందో మీరు పేపర్లలో చదివిరు. ఎన్ని లక్షల కోట్లు ఈ తెలంగాణలో అప్పు జరిగింది. ఈ రోజు తుక్కుగూడ సభలో సోనియా గాంధీ గారు ఆరు పథకాలు చెప్పిపోయిండ్రు. మనమందరం ఇంటింటికి తిరిగి మన అమ్మలక్కలకు, అన్నదమ్ముళ్లకు, తాతలకు అందరికి పెన్షన్ల కాంచి సిలిండర్ దాకా, బస్సు దాకా చేస్తామని చెప్పినాం. పాలన కేసీఆర్ పాలించినప్పుడు ఏ రోజు మనం ప్రగతి భవన్ లోపల గేట్ లోపల ఎట్లుంటుందో తెలియదు. రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఒక్క నిమిషం తర్వాతనే బ్యారికేడ్లన్నీ తీసి ప్రజాభవన్ చేసిరు దాన్ని.
అలాగే మీరెవ్వరు కూడా అసెంబ్లీలో కేటీఆర్ విర్రవీగుడు చూసిరు కదా, ప్రజలు తన్ని తరిమిన తర్వాత కూడా బుద్ధి రాకుండా అసెంబ్లీలో కూర్చొని ఇంకా విర్రవీగుడు మాటలు మాట్లాడుతుండ్రు. అరే నాయన, ఐదున్నర లక్షల కోట్లు తొమ్మిది బడ్జెట్లలో ఇరవై మూడు లక్షల కోట్లు ఖర్చు పెట్టినావు. ఆ ఖర్చు కనుక సరైన ఇస్తమాలు చేసి ఉంటే ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ వచ్చేది, మూడు ఎకరాలు దళితునికి వచ్చేది, ఇంటికో ఉద్యోగం వచ్చేది. కానీ కమిషన్ల కోసం పనిచేసిన సర్కార్ అది. మన మీద బాధ్యత ఉంది. నేను ఎక్కువ సమయం తీసుకుని అన్న సమయం ఎక్కువ. మన ఇక్కడ వీరేశమన్నని గెలిపించిర్రు, వీరేశమన్న మీద కూడా.